Kadili Vachina Praja Chaitanyam. అసలు ఈ మాట వింటుంటేనే ఎంత సంతోషంగా ఉంది కదండి. అసలు మనం ఎప్పుడు కూడా ఊహించలేదు ఇంత భారీ శాతంలో పోలింగ్. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో పోల్చుకుంటే ఈసారి పోలింగ్ రేటు పెరగడమే కాకుండా ఎక్కడెక్కడి నుంచో, ఏ ఏ దేశాల నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి ఏది దొరికితే అది పట్టుకుని వచ్చి మరి యువకులు, వృద్ధులు, దివ్యాంగులు ప్రతి ఒక్కరు కూడా తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు చూడండి. అది నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి వాళ్ళందరికీ. ఎందుకంటే ప్రజలు ఎంతగా విసిగిపోయారో, ఎంతగా వేసారిపోయారో, ఎంతగా నియంత్రిత ప్రభుత్వానికి చాలా చాలా రాజులు చూసామండి. పూర్వం రోజుల్లో రాజులు పరిపాలించేవారంట. ప్రజలు తమ చెప్పు చేతలో ఉంచుకోవడానికి, వాళ్ళ బానిసలుగా చూడటానికి, వాళ్ళని తమ ఏం చేస్తే అది ప్రజలు చేయాలనుకునే రాజులు, నియంత్రిత రాజుల్ని అందరినీ కూడా ఆ రాజ్యాలు నేలమట్టమయ్యి భూస్థాపితం చేశారు ప్రజలు, సామాన్య ప్రజలు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే అసలు ఎంత ఘోరాతి ఘోరంగా మన రాష్ట్రంలో జరిగే ప్రతి ఒక్క దీనికి కూడా, ప్రతి ఒక్క మన రాష్ట్ర అభివృద్ధి చూసుకున్నా, మన రాష్ట్రంలోని యువత కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంత విసిగి వేసారిపోయారో ఈ రోజు జరిగే పోలింగే దానికి ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పవచ్చు. ఎందుకంటే దివ్యాంగులు, వృద్ధులు క్యూల్లో నిలబడి మరి ఎంతెంత క్యూలు నిలబడి వృద్ధులు, నడవలేని వృద్ధులు మోసుకుని వచ్చి మరి వాళ్ళు తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈసారి మనకి 81% పైగానే, ఎందుకంటే గత ఎలక్షన్లో పోల్చుకుంటే 80%, 1% పెరిగింది. రాత్రి అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ లైన్లో వేచి చూసుకుని మరి ప్రతి ఒక్కరు కూడా తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. రష్యా దేశం నుంచి, కెనడా దేశం నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ఏది దొరికితే అయితే ఏది పట్టుకున్నది వచ్చి తమ సొంత ఊరు బాగు కోసం, తమ ఊరు ప్రాంతాల అభివృద్ధి కోసం, తమ తమ వీటి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే చాలా చాలా ప్రభుత్వాలు చూసామండి. ఒక రాజులు మనం నియంత్రలుగా హిట్లర్ చూసాం, ముసోలిని చూసాం. ఆ దేశ ప్రజలందరూ కూడా తమ చెప్పు చేతలో ఉండాలనుకున్న ఈ రోజులో మన రాష్ట్రంలో కూడా ఎలాంటి వైపరీత్యాలు చూసారో, ఎంతగా విసుగు ఎక్కారో. ఒక పథకాలు ఇస్తున్నాము, ఉచితంగా డబ్బులు ఇస్తున్నాము, ఇవన్నీ ఇస్తున్నా కూడా ఈ ప్రజలు ఎందుకు తిరుగుబాటు చేశారు, ఇలాంటి ప్రభుత్వాన్ని ఎందుకు కూల్చాలనుకున్నారు, ప్రతి విషయాన్ని కూడా మనం ఇప్పుడు కూలంకషంగా చెప్పుకుందాం. ఎందుకంటే మన జరిగిన పోలింగ్ అంటే ప్రజల్లో నిరక్షరాస్యుల్లో కూడా వచ్చిన చైతన్యం చాలా హ్యాట్సాఫ్గా ఉంది. ఎందుకంటే ఓటు హక్కు అనేది తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి క్యూల్లో నిలబడి తమ అమూల్యమైన ఓటు హక్కుని ఎక్కడెక్కడో వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయినా కూడా తమ ప్రాంతం ఏమి అభివృద్ధి లేదు, మాకు ఏమి జరగక, ఇక్కడ ఏమి మనకి ఉద్యోగాలు లేక, లేకపోతే మనకి పొట్ట పొట్ట గడవక మనం వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయాం, కానీ మన ప్రాంతం ఎలాగ అభివృద్ధి చెందలేదు, పక్క ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఎన్నో బాధలు పడి కష్టాలు పడినా కూడా మన ప్రాంత అభివృద్ధి చెందలేదు, మన ప్రాంత సమస్య అంటూ కూడా దేశ విదేశాల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేసుకుంటూ లక్షల కోట్లు ఖర్చు పెట్టి మరి వచ్చి తమ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకున్నారు చూడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళందరికీ.
ఎందుకంటే మనం టీవీల్లో చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ అసలు ఏ రైల్వే స్టేషన్ లేదు, రోడ్డు మార్గం లేదు, ఏ బస్ స్టేషన్ ఎక్కడ అంతంత జనాలు తిరుగు ప్రయాణం పిల్ల పాపలతో, కొంతమంది పాపం ట్రైన్లో ఉండిపోయి కూడా ఎన్నికల కమిషన్కి తమ నివేదికను అందించారు, మేము ఓటు వేయలేకపోయామని. అంటే ఎంత కష్టపడి ఎంత ప్రయాసపడి తమ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళందరూ వచ్చారో నిజంగా కూడా నియంతృత్వ ప్రభుత్వాలు కోల్చడానికి ప్రజల్లో వచ్చిన చైతన్యం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే మన ప్రభుత్వం చూసుకుంటే పాలకులు మేమే పాలకులు, మేమేం చేసినా పర్లేదు, మాఫియా చేసినా పర్లేదు, లేకపోతే స్మగ్లింగ్ చేసినా పర్లేదు, భూ కబ్జాలు చేసినా పర్లేదు, మేము రౌడీయిజం చేసినా పర్లేదు, లేకపోతే ఏంటండి సామాన్య ప్రజలు ఎంత ఏదో పథకాలు ఇచ్చేస్తున్నాము, బటన్ నొక్కితే డబ్బులు పడిపోతున్నాయి, ఉద్యోగస్తులు ఎంత ఏడ్పించారు ప్రతి నెల. అంటే పని చేసేవాడికి అంటే ఎప్పుడు అంటారండి, కూర్చున్నోడికి గుండెకాయలు, కష్టపడినోడికి కడకాయలు అంటారు. అంటే కష్టపడినోడికి కరెక్ట్గా డబ్బు లేకుండా పథకాల పైన ఉచితంగా డబ్బులు అందిస్తూ ఉద్యోగులకు పిఆర్సీలు ఇచ్చారా, డిఏలు ఇచ్చారా, లేకపోతే వాళ్ళకి ఏంటంటే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, అది కూడా ఏమి చేయకుండా మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా అంగన్వాడీ టీచర్లు వాళ్ళ జీతాలు పెంచక వాళ్ళని ఎంతెంత రోడ్డు పడ్డారు. అలాగే ఎన్జిఓస్ కానీ ప్రతి ఒక్క ఒక్క వాళ్ళు కూడా సచివాలయం ఎంప్లాయీస్ కానీ చాలా చాలా మంది ఎంప్లాయీస్ అందరూ కూడా రోడ్డును పడి కరెక్ట్గా ఒక్క ఫస్ట్ తారీఖున ఎప్పుడైనా వాళ్ళకి శాలరీ ఇచ్చారా? ఇవ్వక ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం, అలాగే ఆడిన మాట తప్పడం, పనిచేసిన వారికి శుభ్రంగా ఇది లేకపోవడం, ఉద్యోగస్తులందరూ కూడా తిరగబడడం వల్ల ఉద్యోగస్తులందరూ కూడా ఈసారి పోస్టల్ బ్యాలెట్ 90% వేశారంటే అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతగా విరక్తి చెందున్నారో, ఎంతగా, ఎందుకంటే కష్టపడిన వాళ్ళకి అసలు ఎంతమంది మనకి చూసుకుంటే రిటైర్మెంట్ అవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ వయసును కూడా పెంచేసి వాళ్ళకి అందాల్సిన బకాయిలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఉండడం వల్ల రిటైర్మెంట్ వయసును కూడా పెంచేసి నిజంగా చాలా అతి ఘోరంగా మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ఉద్యోగస్తులు కానీ అసలు చాలా మంది ఇది కానీ నిరుద్యోగులు కానీ చాలా మంది అసలు బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, అలాగే వర్గాల్లో చాలా వర్గాలను కూడా కుమ్ములాటలు తెచ్చడానికి కానీ క్షత్రియ వర్గాలు కానీ బ్రాహ్మణ వర్గాలు కానీ ఆర్య వైశ్యాలు కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకపడడం వల్ల ఇవన్నీ కూడా ఈసారి ఎలక్షన్లో వాళ్ళందరికీ మన అంటే అనుకుంటున్నాం మనం ప్రభుత్వానికి వ్యతిరేక ఓటే ఎక్కువగా పట్టింది అనుకుంటాం. ఎందుకంటే మనం డెఫినెట్గా ఈ పాట చెప్పుకు తీరాలి. ఎందుకంటే ప్రభుత్వం అంటుంది మేము ఈ సర్వే ఉంది, ఆ సర్వే ఉంది, మేము ఎంతగా ఇచ్చేస్తాం. పని చేసే వారికి ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఏ ప్రజలు ప్రభుత్వం దృష్టిలో ఇప్పుడు మన శ్రీకృష్ణ దేవరాయల కళా వైభవాన్ని గురించి లేకపోతే మనకి అశోకుని యొక్క దివ్య పాలన గురించి మనం ఇప్పటివరకు చదువుకుంటున్నాం. అలాంటి భారతదేశంలో పుట్టిన మనం ఇప్పటివరకు ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ప్రజలు ఎందుకు తిరుగుబాటు చేస్తారు? సుభిక్షమైన పాలన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే ప్రజలు ఎప్పుడు కూడా తిరుగుబాటు చేయరు. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాల్ని కోల్చడానికి ప్రజలు చైతన్యవంతంగా ముందుకు వచ్చారు చూడండి. నిజంగా ప్రత్యేక హోదా తేలేకపోయారు, పోలవరం తేలేకపోయారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి ఏది దొరికితే ఏది పట్టుకుంటే అది ఏది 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 దొరికితే అది పట్టుకుని వచ్చారు చూడండి. నిజంగా ప్రతి ఒక్కడు కదలి వచ్చిన ప్రజా చైతన్యానికి నిజంగా నిజంగా మనం గట్టిగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఒక ఇంట్లో సమస్య వస్తే మనం కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా దాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తాం. అలాగే మన రాష్ట్రానికి సమస్య వచ్చింది. ఎందుకంటే ఓటు వేయడం అనేది యువకులు వచ్చిన చైతన్యం. ఎవరైనా తప్పు చేస్తే భయపడడానికి. ఎందుకంటే ఈ రోజుల్లో చూడండి, అధికారం ఉంది, ప్రజాప్రతినిధులు అంటే ఎవరండి? ఈ రోజు ఏ ప్రభుత్వం రానండి, రేపు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజల్ని సుభిక్షంగా ఉండాలి. ప్రజలందరం కలిసికట్టుగా మనం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే రాజ్యసభ సభ్యులో లోక్సభ సభ్యులో ఎవరినో ఒకరు ఎన్నుకుంటాం. కానీ వాళ్ళు అధికార దాహంతో వ్యవస్థలన్నింటినీ మా చెప్పు చేతిలో పెట్టుకోవడానికి కానీ, అలాగే వ్యవస్థలన్నింటినీ కంట్రోల్ చేయడానికి కానీ, లేకపోతే అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు తప్పుడు వ్యవహారాలు చేయడం కానీ, గూండాయిజాలు చేయడం కానీ, కబ్జాలు చేయడం కానీ, ఇవన్నీ చేస్తూ ప్రజలకి ఎంతగా వాళ్ళు ఇది చేయడానికి ప్రయత్నిస్తే ఆ ప్రజలు ఎలా తిరుగుబాటు చేస్తారు, ఆ ప్రజలు ఎలా చైతన్యవంతులు అవుతారు? ఆ ప్రజలందరూ అన్ని పథకాలు ఇస్తున్నారు, మన గవర్నమెంట్ ఇన్ని పథకాలు ఇస్తుంది, ఇన్ని పథకాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ, ఎందుకంటే పేదరికం తగ్గిందా? పథకం ఇచ్చిన పేదరికం తగ్గలేదు. అలాగే మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఉమెన్ ట్రాఫికింగ్లు, ఆడపిల్లల్ని ఇచ్చేయడం తగ్గలేదు. అలాగే మనకి వేల వేల డబ్బులు, ఎంతెంత డబ్బులు ఇది చేశారు. అలాగే మనకి నిత్యావసర వస్తువులు పెరిగాయి, అలాగే మాఫియా పెరిగింది, అలాగే మనకి ఎక్కడ పడిన డ్రగ్స్, ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పటికీ కూడా మన దేశంలో, మన రాష్ట్రంలో ఇలాంటి దుర్భిక్షమైన పాలనని ప్రజలందరూ కూడా వ్యతిరేకించి ఎక్కడెక్కడ దేశం తమ బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ముందుగా వచ్చి, ఎందుకంటే రాష్ట్రంలో పెరిగిపోయిన నిరుద్యోగం తీర్చగలమా, ఉద్యోగాలు ఇవ్వగలమా, అభివృద్ధి ఉందా, పోలవరం ఉందా, రైతులు కష్టపడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పటి నుంచి వర్షాలు పట్టుకుని స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని రైతన్నలు ఏం చేయగలరు? ఇలాంటి పరిస్థితిలో అసలు తమకి తినడానికి ఇది లేకపోతే వాళ్ళు దేనికైనా పెట్టడానికి కానీ, మదుపులు పెట్టడానికి కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట పోవడం కానీ, ఇలాంటి పల్లెటూరులో పనులు లేక, కూలి పనులు లేక, ఇవి లేక ప్రజలు ఎంతగా బాధపడుతున్నారు. అలాగే మనకి మద్యం, కల్తీ మద్యం అలవాటు చేయడం వల్ల, అలాగే డ్రగ్స్ అలవాటు చేయడం వల్ల, అంటే అధికార దాహంతో మనం ఏమైనా చేయొచ్చు, లేకపోతే ల్యాండ్ కబ్జాలు చేయొచ్చు, లేకపోతే మనం డ్రగ్స్ మాఫియా చేయొచ్చు, లేకపోతే గూండాయిజాన్ని పెంపొందించవచ్చు అని అనుకునే వ్యవహరించే ప్రతి ఒక్కరికి కూడా గుణపాఠంగా ఈ రోజు కదలి వచ్చిన చైతన్యానికి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. నడవలేని నేను ఎంతో మందిని చూశానండి పోలింగ్ బూత్ దగ్గర. మానసిక వికలాంగులు కూడా, దివ్యాంగులు కూడా, అలాగే వీల్ చైర్స్తో వచ్చారు. అలాగే వృద్ధులు తమ మూడో కాళ్ళు నాలుగో కాళ్ళు పట్టుకుని ఇది కూడా వాకర్స్తో సహా వచ్చి ఓటు వేశారు. నిజంగా హ్యాట్సాప్ అండి. ఎందుకంటే ఎప్పుడో మనం అశోకుడు లేకపోతే బాబరు, ఎందుకంటే ఒక మామిడి చెట్టు నాటాడు, ఎందుకంటే తమ భావితరాల కోసం ఆ చెట్టు పెద్దదయ్యి పీల్చడానికి గాలిస్తుంది, అలాగే తినడానికి పళ్ళు ఇస్తుంది, అలాగే దాంతోపాటు పక్షులకి మన సకల అన్ని జీవరాశులకి కూడా ఉపయోగపడేటట్లు ఉంటుందని ఒక చెట్టు నాటాడు అని మనం ఎప్పుడో చదువుకున్నాం. కానీ ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన 13,000 లక్షల కోట్ల అప్పు ఇచ్చారు. ఒక ప్రత్యేక హోదా తెచ్చలేదు, పోలవరం తేలేకపోయారు, అలాగే నిరుద్యోగ సమస్యను పెంచారు, పేదరికాన్ని పెంచారు, నిత్యావసర వస్తువులు విపరీతంగా పెంచారు. ఇన్నిటిని పెంచి మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన వీటికి ప్రతి ఒక్కరు కూడా కదలి వచ్చిన చైతన్యానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. వృద్ధులు, దివ్యాంగులు, మానసిక వికలాంగులు ఒకళ్ళని కాదండి, ప్రతి ఒక్కరు కూడా, నిరుద్యోగులు, అలాగే యువకులు ముందడుగు, యువకుల్లో చైతన్యం వచ్చింది చూడండి, నిజంగా దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఈ కదలి వచ్చిన చైతన్యానికి మనం మరొక్కసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, ఎందుకంటే రేపు ఏ కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలు నిలదీసినప్పుడే ఆ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా తమకు ఏదైనా జరుగుతుంది, తప్పు జరుగుతుంది, లేకపోతే ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది, లేకపోతే ప్రభుత్వం సక్రమంగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేకపోతుంది, అప్పుడు ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా ఓటు వేసిన ప్రతి ఒక్కడు, నేను ఇప్పటి వరకు కూడా ఓటు వేయలేదండి. 48 ఇయర్స్ తర్వాత నాకు 48 ఇయర్స్ మొట్టమొదటిసారిగా ఓటేశాను. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న ఇలాంటి అవినీతిని, ఇలాంటిది, ఎందుకంటే చాలామంది నేను ఓటు హక్కు ఎందుకు వినియోగించుకోవడం అని మనం అనుకున్నాం, కానీ ఫస్ట్ మొట్టమొదటిసారిగా నేను ఓటు హక్కు వినియోగించుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు నేను బాధ్యతగా అడగడానికి ఒక పని ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా తమకు జరిగిన అన్యాయాన్ని కానీ ప్రభుత్వ పనితీరుని సక్రమంగా అడగాల్సింది, బాధ్యతగా తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విన్నవిస్తూ, ఈరోజు యువకుల్లో వచ్చిన చైతన్యం దేశ విదేశాల నుంచి కూడా భారతీయులందరూ కూడా, ఆంధ్రులందరూ కూడా కదిలి వచ్చి తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు చూడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మన ఛానల్ నచ్చితే మన ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ప్రజా చైతన్యం ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. Me Harsha.